హలో స్వామి, ఇక కన్యాకుమారి రైల్వే స్టేషన్ స్వామి ఇది. ఎంత బాగుందో చూడండి స్వామి. కాకపోతే జనాలు ఎవరు లేరు. ఎప్పుడూ ఒక ట్రైన్ వస్తుంది కదా, లాస్ట్ స్టేజీ కదా, అందుకని ఇక్కడ జనాలు ఎక్కువ లేరు. ట్రైన్ టయానికి వస్తారనమాట, ఫుల్గా వచ్చేస్తారు. చాలా బాగుంది స్టేషన్ కూడా. స్టేషన్లో కూడా ఎంతో అందంగా ఉంది చూడండి స్వామి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అంత టికెట్లు బుక్ చేసుకుంటాకి ఇక వచ్చిన వాళ్ళు ఇట్లా కూర్చున్నారనమాట. ఇక ట్రైన్ కూడా పొద్దున్నే వచ్చాను కదా, ఇక అందరూ ఇంకా నిద్ర లేవల. కొంతమంది వస్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు, పడుకున్న వాళ్ళు పడుకుంటున్నారు. కానీ స్టేషన్ మట్టుకు చాలా బాగుంది. చిన్న స్టేషన్ అయినా కానీ మంచి నీట్గా ఉంది, అందంగా ఉంది. ఎంత బాగుందో చూడండి. సైకిల్ ఇదిగో ఇక్కడ పెట్టేసాను. సైకిల్ ఇక్కడ పెట్టి ఇక్కడ లోపలికి వెళ్ళాను అనమాట. అది చాలా అందంగా ఉంది స్వామి. అసలు యాత్ర మట్టుకి ఎంత బాగా సాగిందంటే అసలు సూపర్ స్వామి. నాకు అంత ఆనందంగా ఉంది. మీకు ఎట్టుందో చూసేవాళ్ళకి కానీ అసలు యాత్ర అంటే యాత్ర, మామూలు యాత్ర కాదు. అసలు సైకిల్ యాత్ర అంటేనే ఎంతో అందం, ఎంతో ఆనందం. మీరు నేను తిరగనాయన్ని ఇప్పుడు చూపిస్తా, మీరు తిరగనాయన్ని ఇప్పుడు చూడండి మీరు. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇక బోట్ హౌస్కి వెళ్తున్నాను. బోట్ హౌస్ అదే బోట్లు తయారు చేస్తారు కదా, అక్కడికి వెళ్ళి మీకు అవన్నీ చూపిస్తాను. ఎంత బాగుంటుందో చూడండి మీరే. అసలు ఒక్కొక్క బోటు కోటి నుంచి 2-3 కోట్ల దాకా చేస్తున్నారంట స్వామి. ఇవన్నీ బోట్లే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బోట్లు తయారు చేయించుకుంటున్నారు. ఓనర్లు అయితే లేరు ఇక్కడ. లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్నాను పైకెక్కి. ఆ ఓనర్లు ఉంటే వెళ్ళొచ్చు కానీ ఇప్పుడు వెళ్ళటానికి కుదరదు, మమ్మల్ని పర్మిషన్ ఇవ్వరు అంటే సర్లేమని చెప్పి ఊరికే బయట నుంచే వీడియోలు తీసుకొస్తే వచ్చేసాము. అది ఎంత బాగుందో చూడండి. ముందు డైలు కట్టుకొని అసలు ఆ ఇంజనీరింగ్ ప్లాను అది ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఇవన్నీ ముందు డై చేసుకుంటానికి ఆ మేస్త్రీలకే ఎంత ఇది అవుద్దో చూడండి.
కార్పెంటర్లు అంటే కార్పెంటర్లు కాదు స్వామి, కార్పెంటర్లు అంటే సృష్టికర్తలు స్వామి. అసలు మామూలుగా एक बोट की कितना पैसा होता है?
என்ன மயிறு கடையில் போட்டுக்கிட்டு எங்கே எங்கே கிடக்கும் கிடக்கும்.
1.5 crore.
1.5 crore. ఏ ఈ బోటుకి 1.5 క్రోర్ అవుతుందంట స్వామి. కోటిన్నర. కోటిన్నర అంటే మామూలు మాటలా? అంటే ఒక్కొక్క బోటు ఒక్కొక్క రేటు, అన్నీ ఒక రేటు ఉండవు. ఈ బోటు కోటిన్నర. తర్వాత బోట్లు కనుక్కుందాం వర్షనే. కానీ అసలు ఏరియా ఎంత బాగుందో. మీరు అసలు ఎప్పుడు వచ్చి ఉండరు స్వామి ఇక్కడికి. మీరు ఈ ఏరియాకైతే రారు, ఎందుకంటే మీరంతా చూసుకొని ఆ సన్ సైడ్ సన్ రైజ్ ఈ రెండు చూసుకుంటారే వెళ్ళిపోతారు. సైకిల్ వేసుకొస్తే ఎంత చూడొచ్చో మీరే ఆలోచించండి, అది ఎంత బాగుంటుందో ఇట్లా తిరుగుతుంటే. ఈ సైకిల్ వేసుకురాబట్టి నాకు ఇంత అవకాశం దొరికింది. అదే బండి మీద వీటి మీద వెళ్తే రాదు కదా అంత ఆనందం. ఇవన్నీ చూసే అదృష్టం నాకు దక్కింది, మీకు చూపించే అదృష్టం నాకు దక్కింది. ఈ బోట్లన్నీ కూడా పైకి ఎక్కివ్వటానికి అనమాట. ఇదిగో ఈ స్టాండ్, ఈ ట్రాలీ, ఈ ట్రాలీ మీద ఎక్కించి చక్కగా మొత్తం పైకి లాక్కొస్తారు ఈ స్టాండ్ మీద. వీల్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి, ఐరన్ వీల్స్. ఇక దీన్ని కట్టేసి క్రేన్ పెట్టి లాగుతారనమాట. పైకి లాక్కొచ్చి అక్కడ తయారు చేస్తారు. ఏమన్నా షిప్లు ఇదే బోట్లు ఏమన్నా రిపేర్లు చేయాలన్నా కానీ దీని మీద లాక్కొచ్చి అప్పుడు రిపేర్లు చేసి మళ్ళీ దీని మీదే లోపలికి తీసుకెళ్తారనమాట. అది ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక ఈ బోట్ చూసారా, ఇంకా దింపలా దీన్ని, ఇది ఎట్లాగే ఉంచేస్తారు. ఇక దీని మీదే రిపేర్ చేసేస్తారనమాట, మళ్ళీ మళ్ళీ ఎక్కివ్వకుండా. రిపేర్ చేయటం కూడా ఎంత కష్టం అంటే అంత కష్టం. అలా ఫైబర్ షీట్లు పెడుతున్నారు లోపల బయట కూడా. ముందు చెక్క ఫ్రేమ్ చేస్తున్నారు. చెక్క ఫ్రేమ్కి ఫస్ట్ లోపల పెడతారనమాట ఫైబర్ షీట్లు. ఇక చూసారా కింద లోపల నుంచి వచ్చింది కదా, పాత బోటు కదా, దీనికి నత్తలు చూడండి ఎట్ట పట్టుకున్నాయో, మొత్తం నత్తలే.
ఈ నత్తలు ఇక అట్టగే ఎండిపోయినాయి అన్నమాట. అంత బాగా ఉంటాయి. అసలు చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది స్వామి. కానీ కొద్దిగా లేటుగా వస్తే ఇంకా బాగుండేది. లోపల కూడా ఎక్కి చూసేవాడిని. లోపలికి ఎక్కడానికేమో ఇప్పుడు కుదరట్లా, ఎందుకంటే ఓనర్లు లేరు కదా, వర్కర్కి ప్రాబ్లం, అందు గురించి వెళ్ళట్లేదన్నమాట. వీళ్ళు చెప్పే మాటలేనండి.
हैदराबाद। क्यों आया इधर?
సైకిల్ యాత్ర
साइकिल से आया हैदराबाद से? हाँ,
శబరిమల जा रहा
साइकिल से जाएगा।
ऐसा के लिए देखने का. ఎక్కడి నుంచి వస్తున్నావు ఏంటంటే ఇట్లా శబరిమల యాత్ర చేస్తున్నానని చెప్పాను. అబ్బా అంటున్నాడు. ఎవరికైనా ఆశ్చర్యమే కదా, సైకిల్ మీద యాత్ర తిరుగుతున్నానంటే. 4000 కిలోమీటర్లు తిరిగి వచ్చా అంటే ఇప్పుడు స్టార్టింగ్ అనుకో. నేను మొత్తం వీడియో అదే తిరిగి వచ్చిన తర్వాత ఇప్పుడు ఛానల్ తర్వాత వీడియోలు చేస్తున్నా. అప్పుడు నెట్ లేక అక్కడ एक एक बोट को कितना पैसा आता भैया?
1 करोड़।
एक करोड़।
1 करोड़ 25 लाख।
ఇదైతే 1,25,00,000 అవుతుందంట. ఒక్కొక్క బోటు ఒక్కొక్క రేటు అనమాట. ఒక బోటుకి ఒక బోటుకి అసలు సంబంధం ఏమి ఉండదు. ఇక ఈ ఫైబర్ షీట్లు చూడండి ఎంత మందం ఉన్నాయో, 4 అంగుళాల మందం ఉంది ఇది. 4 అంగుళాల మందం అంటే అసలు ఇది లోపల 4 అంగుళాలు, బయట 4 అంగుళాలు వేస్తారు అని అనుకుంటున్నా. ఇంకా ఎక్కువ వేస్తారు అని తెలవదు, నేను ఏదో చూసి అనుకుంటున్నా. ఈ షీట్ల మీద మళ్ళీ ఫైబర్ పోసేసి మళ్ళీ అంటిస్తారు, లీకులు రాకుండా ఆ మధ్యలో మళ్ళీ ఫైబర్ పోస్తారు. ఆ ఫైబర్ మూలాన వాటర్ లోపల దిక్కకుండా ఉంటుంది అన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక సన్ రైజ్ దగ్గరికి వచ్చేసాను. ఇక రెండో రోజున కూడా నేను మొత్తం 2 సన్ రైజులు, ఒక సన్ సైట్ చూసా, 2 సన్ సైట్లు సారీ. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది స్వామి. చూడాలి, చూస్తే ఆనందం, చూడకపోతే ఏముంది. కానీ అసలు నా అదృష్టం అది ఎంతమందికి ఉంటుందో, ఎంతమంది వెళ్తున్నారో సైకిల్ యాత్రకు కానీ, వెళ్ళిన వాళ్ళంతా ఇటు తిరుగుతారో లేదో నాకు తెలియదు. నేను 4 సార్లు కూడా డైరెక్ట్ వెళ్ళి డైరెక్ట్ వచ్చేసాను. ఒక 12 రోజులు వెళ్ళటం, 10 రోజుల్లో రావటం, 22 రోజుల్లో నా యాత్ర అయిపోయేది. అప్పుడు సైకిల్ వేసుకెళ్ళినప్పుడు ఇండియా మొత్తం తిరిగినప్పుడు 14,000 కిలోమీటర్లు తిరిగాను. ఇప్పుడు ఎంత, ఇప్పుడు 4,000 కిలోమీటర్లు చిల్లరే తిరిగింది. ఇక అవన్నీ మీకు చూపిద్దామని మొత్తం అన్నీ ఇప్పుడు చేస్తున్నా అన్నమాట. ఇక చర్చి చూడండి, చర్చిలు కూడా ఇక్కడ ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి స్వామి. చర్చిలేంటి, మసీదులేంటి, ఇక అమ్మవారి గుడి. బాబా అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేయండి బాగా. ఈ సైకిల్ యాత్ర గురించి కూడా బాగా చెబుతున్నాగా నాన్న, మీ అందరూ చూపిస్తున్నాను. అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేయండి, కంపల్సరీ చేయండి నాన్న స్వామి.